Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫిష్ కర్రీ అండి. అంటే ఫిష్ కర్రీ అంటే ఆ రొటీనే కదా ఫిష్ కర్రీ అనుకుంటారు, కానీ ఈరోజు ఫిష్ కర్రీ ఏంటంటే రాయలసీమ స్పెషల్, రాయలసీమది, నెల్లూరు స్పెషల్ నెల్లూరుది. అందుకోసమని మా స్పెషల్లో మా స్టైల్లో మేము ఎలా చూపిస్తామో మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి, ఓకేనా? ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ వీడియో అన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇంకా మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి నా వీడియో అన్నది. ప్లీజ్ ఓకేనా, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిష్ అమ్మ, ఫిష్ ఫిష్ కనిపిస్తుందా ఫిష్ మీకు? ఫిష్ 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 నేను కూడా ఇదిగో ఫిష్ బాగుందా? సూపర్ ఉంటుంది కదా. ఇలాంటి వెడల్పు బాండి పెట్టేసుకోండి. ఈ వెడల్పు బాండి ఉంటేనే మీకు బాగుంటుంది ఫిష్ అనేది.
నూనె ఎక్కువ కొంచెం.
ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫిష్కి ఆయిల్ పడుతుంది. చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అంతే కదా గీత?
2 కాదు 3.
3 టేబుల్ స్పూన్స్ పడుతుందండి. అంటే మనకు తెలుస్తుంది లేండి అప్పుడే అందాజు ఎంత అన్నది మనకి.
తెలుసు.
మసాలా ఇదిగోండి, ఫైన్ పేస్ట్ ఇది చేసేసుకున్నాం. ఇదిగోండి ఆయిల్లో కరివేపాకు, ఎండుమిర్చి, ఇప్పుడు మసాలా వేసేసుకుంది మనం గ్రైండ్ చేసుకున్న మసాలా. ఇదిగోండి ఆయిల్ అనేది ఇప్పుడు చూసుకోండి, మసాలా అనేది గిన్నె మనము పెట్టుకున్న బాండీకి అడుగు అంటకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం మనం ఆల్మోస్ట్ ఇప్పుడు ఏంటంటే కుండలు కూడా వస్తున్నాయి కదండి ఫిష్ చేసుకోవడానికి, అదైతే ఇంకా భలే ఉంటుంది అసలు, టేస్ట్ కూడా తరహో. నాకు ప్రస్తుతానికంటే ఇప్పుడు ఈ కుండలు అది ఇది ఎందుకులే అనేసి గిన్నెలోనే అలా చేసేసుకుంటున్నాం. మా ఆయనకి అసలు గిన్నెలు అవి ఇవి అన్నారనుకో, అదే గిన్నె తీసుకొచ్చి నన్ను కొట్టేస్తాడు. అందుకే గిన్నె లేదు ఏమీ లేదు, ఇదే ఉన్న దాంట్లోనే యూజ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ వాళ్ళు అది చెప్పారే ఇది చెప్పారే ఇది లేకపోయింది అని మాత్రం అనుకోకండి, మనకు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోండి. పసుపు అండి, అంత పసుపు వేసుకోండి. సాల్ట్ ఇదిగోండి, నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, కల్లుప్పు. నేను పింక్ సాల్ట్ యూజ్ చేస్తానండి, హెల్త్కి మంచిది. మీరు కూడా ఇదే యూజ్ చేయండి. కారం మనం అది కారం మీకు ఇంట్లో యూజ్ చేసేదాన్ని బట్టి, కారం మీరు తినేదాన్ని బట్టి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుంది. కొంచెం బాగా ఇది ఫ్రై కావాలి కదా, ఫ్రై అయ్యాక ఇప్పుడు మెయిన్ అసలైంది చింతపండు పులుసు. అయితే చింతపండు నానబెట్టేసుకున్నామండి. ఎంతంటే 2 కిలోస్ ఫిష్ తీసుకున్నాం మేము. 2 కిలోస్ ఫిష్కి పావు కిలో చింతపండు నానబెట్టేసుకోండి. ఎక్కడ ఇలా ఇవన్నీ మొత్తం తీసేసుకోండి. నెక్స్ట్ దీనికి కావాల్సిన మసాలా ఐటమ్స్ మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. వెల్లుల్లిపాయలు ఒక ఎన్ని వెల్లుల్లిపాయలు, 3 వెల్లుల్లిపాయలు అండి. 2 కిలోస్ కాబట్టి 3 వెల్లుల్లిపాయలు. ఇదిగోండి, ఇలాగా ఎండు కరివేపాకు ఉంటుందండి, ఎండు కరివేపాకు అయినా వేసుకోవచ్చు. కానీ మనకి ఇప్పుడు ఎండు కరివేపాకు మనకు అంత సీన్ లేదనేసి మేము ఇలాగే పచ్చి కరివేపాకును ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాము. నెక్స్ట్ దీనికి ఇదిగోండి ఫిష్, 2 కిలోస్ ఫిష్. మేము ఉప్పు పసుపు అన్నీ వేసి, పసుపు వేయలేదు, ఉప్పు వేసి బాగా నానబెట్టేసాం. పసుపుతో కూడా కడిగేసా, నేను కడగలేదు, మా మమ్మీ కడిగిందిలేండి. అంతే, ఇంట్లో అమ్మ వాళ్ళు ఉంటే ఆడపిల్లలు బద్దకరాలు అయిపోతారంటే ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ అంటే దీనికి ఇంకోటి ఏంటంటే, ఫిష్ ఎప్పుడైనా వండుకునేటప్పుడు కడిగేటప్పుడు ఏం చేస్తారంటే, మీరు కొంచెం వెనిగర్ వేసుకోండి. వెనిగర్ వేస్తే స్మెల్ అనేది రాదు, కొంచెం నీసు స్మెల్ అనేది రాదు. చికెన్ కైనా యూస్ చేయొచ్చు వెనిగరు, ఫిష్ కైనా యూస్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ మసాలాల్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ఇలా డ్రై అయిపోవాలి పూర్తిగా, కరివేపాకు అన్నది ఫుల్ డ్రై అయిపోవాలి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే పట్ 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 మనాలి, అంటే విరిగిపోవాలి కరివేపాకు అన్నది. కొన్ని మెంతులు అండి, దీనికి మెయిన్ టేస్ట్ అంటే మెంతులే మనకి. జీలకర్ర అండి, చూడండి కొంచెం ఎక్కువ వేసుకోండి జీలకర్ర అన్నది.
జీలకర్ర కొంచెం ఎక్కువ,
దీనికి జీలకర్ర మెంతులు అనేది టేస్ట్ మనకి. ఇదిగోండి డ్రై రోస్ట్ చేసాం జీలకర్ర కూడా. ఇప్పుడేమో ధనియాల పొడి, ధనియా పౌడర్ మేము ఇంట్లోనే ఆడించుకుంటామండి.
ధనియాలు
ధనియాల పొడి కూడా చాలు, ఒక 2 స్పూన్స్ ఆఫ్ చాలు, చిన్న స్పూన్తో.
చిన్న కొబ్బరి,
ఒక స్పూన్ కొబ్బరి అండి, కొబ్బరి. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఫైన్ పేస్ట్ చేసుకొని తీసుకొని వస్తాను. ఇదిగోండి ఇప్పుడు చింతపండు పులుసు బా అంటుంది, బాగుంది కదా. మీరు ఈ మా రాయలసీమ స్పెషల్ ఫిష్ కర్రీ ఎంతమంది ట్రై చేశారో ఒకసారి నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి కామెంట్ చేయడం మాత్రం. సిమ్లోనే పెట్టి మగ్గించుకోండి. మీరు ఎంతసేపు ఉన్నా సిమ్లో పెట్టుకుంటేనే ఉడుకుతుంది.
మసాలా వేసి
మసాలా వేసి కొంచెం వేగిన తర్వాతనే ఈ చింతపండు పులుసు వేసుకొనేసి చూడండి అట్లా బబుల్స్ వస్తున్నాయి.
ప్లేట్
ఇంకా కొంచెం ప్లేట్ పెట్టేసుకొని పెట్టుకుంటే, ఎందుకంటే మనకు ఉన్నది అది దమ్ము ఒకటే కదండి, స్మెల్ అనేది పోద్ది. ఇదిగోండి మగ్గింది, ఆయిల్ కొంచెం బాగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఈ టైంలో వాటర్ పోసేస్తామండి. వాటర్ అన్నది ఎన్ని పోసుకోవాలి గీత, కొంచెం వాళ్ళకి మెజర్మెంట్ చెప్పాలి కదా.
కొలత పెట్టుకొని
ఆ కన్సిస్టెన్సీ ఉన్నంతలో, అంటే కొంచెం అలా గంటతో చూపించు.
ఇంకా వేయాలి,
అది ఇంకా అంటే మరీ తిక్కగా కాదు, కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పడతాయి, కొంచెం పచ్చివాసన పోవాలి.
ఉడకాలి కదా, పచ్చి వాసన అంత పోవాలి. ఇంకొన్ని ఇంకొన్ని
ఇదిగోండి ఇది మిక్సీ జార్, చిన్న మిక్సీ జారు. దీంతో ఇప్పుడు 2 కప్స్ పోసామండి.
పోసు
ఇప్పుడు చూడండి అలా పలుచుగా అయిపోయింది. ఇంకా ఉడికేసరికి మనకి బాగా ఇట్లా కుత్త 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 కుత్తలు ఆడాలండి, అంటే అది చిక్కగా అయిపోవాలి.
ఉడికితే బాగా వస్తుంది.
అంతవరకు మనము దీన్ని బాగా మరిగించుకోవాలి. మా ఆయన చూడండి ఎంత రిలాక్స్ అవుతున్నాడు, హాయ్ చెప్తున్నాడు చూడండి, హాయ్ హాయ్.
సండే స్పెషల్స్ ఏంటి ఈరోజు మీ ఇంట్లో అందరి ఇంట్లో ఒకసారి చెప్పండి, మాకు కూడా అది కామెంట్ చేయండి ఏముందో. మా ఇంట్లో అయితే మేమందరం ఎలా ఉన్నామో చూపించమంటారా?
అమ్మో, నన్ను వదిలేశారు, నన్ను వదిలేశారు. Hi friends,
hi friends అంట. తీరిగ్గా ఇప్పుడు వచ్చింది, ఫిష్కి వెళ్ళేసి ఇప్పుడు తీరిగ్గా వచ్చేసి మరి అన్నీ ఆల్రెడీ అయిపోయాయి.
welcome to our channel Nandini Reddy.
నువ్వు మళ్ళీ Nandini Reddy Kadiri vlogs అంట చూడండి, అంతే ఇట్టే ఉంటుంది మా పిల్లతోటి, ఏం చేద్దాం. ఇదిగోండి కొత్త కొత్తలు ఆడిపోతుంది. అబ్బా వావ్, మసాలా అనేది బాగా బాగా మరిగిపోయింది. ఇంకా ఫిష్ ఉడకాలి కదా, అందుకోసమని ఫిష్ కూడా వేసేస్తున్నా. 2 కిలోస్ ఫిష్ అండి. కొంచెము బాండి పెద్దగా ఇట్లా వెడల్పుగా ఉండేది పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఫిష్ అనేది బాగుంటుంది. మళ్ళీ మీరు ఎప్పుడైనా కానీ ఫిష్ చేసేటప్పుడు మాత్రం గరిటె పెట్టకూడదు కదా, గరిటె పెట్టకుండా ఉరికి గిన్నెతో అలా అలా అనాలి. ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్లో ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి పెట్టొచ్చు కొంచెం. నేను చూడండి ఈ టైంలో పెట్టొచ్చు, ఉడికాక మాత్రం అస్సలు పెట్టకండి, ఎందుకంటే ఫిష్ అనేది షేప్ అవుట్ అయిపోద్ది, మనకు అసలు అది తినాలనేది కూడా ఇంట్రెస్ట్ కూడా పోతుంది నాలాంటి వాళ్ళు. ఎందుకంటే నేను ఫిష్ తిన్ను, ఎప్పుడో రేర్గా తినాలనిపించినప్పుడు నాకు మూడు వచ్చినప్పుడు నేను ఫిష్ తింటాను, అందుకే నాలాంటి వాళ్ళ కోసం. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తా చూడండి, ఫిష్ అనేది ఎప్పటికీ ఇలా క్లాత్ గిన్నెతోటి ఇలా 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 చేయాలి. ఇదిగోండి మొత్తానికి ఫిష్ అనేది అయిపోయింది. చాలా కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా ఉంటుంది మా మమ్మీ ఫిష్ కర్రీ. మీరు కూడా ఎంతమంది మీ అమ్మ చేసే వంటలు ఎంతమంది ఇష్టపడతారో ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఫిష్ అనేది చాలా వరకు చల్లబడితేనే టేస్ట్ ఉంటుంది. దీంట్లోకి రాగి సంగటి అయినా రైస్ అయినా బాగుంటుంది. మేము ఎక్కువ రైస్ ఇష్టపడతాము. ఇంకొకటి ఏంటంటే మా తమ్ముడికి రాగి సంగటి కావాలంటే వాడికి కూడా పక్కన సంగటికి రెడీ చేసాము. ఇప్పుడు రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ట్రై చేసి ఎలా ఉందో మా రాయలసీమ స్పెషల్ ఫిష్ కర్రీ ఒకసారి నాకు కామెంట్ చేసేయండి. Bye bye. ఇది గాయ్స్ ఈరోజు మేము చేసిన ఫిష్ కర్రీ. మీకు ఎంతమందికి నచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. మా రాయలసీమ స్పెషల్ ఫిష్ కర్రీ అనేది చేసేసాం ఈరోజు. ఎలా ఉందో ఒకసారి నాకు మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగే నన్ను ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇంకా ఇలా కొంచెం నన్ను ముందుకు తీసుకెళ్తే మాకు కూడా కొంచెం ధైర్యం అనేది వస్తుంది, ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ మాకు కూడా వస్తుంది. ఇంకా ఏదైనా మీరు సజెషన్ చేస్తే దాని ప్రకారం మేము ఇంకా కొంచెం ఏదైనా మీరు అరే ఇలా చేయండి అలా చేయండి అంటే సజెషన్ ఇస్తే ఇంకా తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. బెల్ మీద మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క నోటిఫికేషన్, మేము చేసే వీడియో ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి నా వీడియో అన్నది. Please like, share and subscribe మర్చిపోకండి, ఓకేనా? Bye friends, bye bye. Please watch it.